హలో ఫ్రెండ్స్, రైతన్నలకు అందరికీ నమస్కారం. ఇప్పుడే వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏమిటంటే రైతులకు బిగ్ అలర్ట్ అని చెప్పాలి. పిఎం కిసాన్ డబ్బుల పెంపుపై కీలక అప్డేట్ అయితే కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చేసింది. మరి ఈ క్లారిటీ ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి వీడియోను చివరి వరకు చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఏ కంటెంట్ ఉంది అనేది మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే పిఎం కిసాన్ రైతు సోదరులందరికీ నమస్కారం. పిఎం కిసాన్ డబ్బులపై కీలక నిర్ణయం అయితే కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ సెషన్లో క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి వాళ్ళు ఏం క్లారిటీ ఇచ్చారు ఏంటి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలో పిఎం కిసాన్ రైతు బంధు సంథింగ్ అలాంటి విషయాలు చాలానే ఉంటాయి. ఎందుకు పెంచలేదు, ఎందుకు అదే కొనసాగిస్తున్నారు అనేది కూడా క్లుప్తంగా చెప్పబోతున్నాను. సో వీడియోకి లైక్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే పిఎం కిసాన్ డబ్బుల పెంపుపై రైతులు గంపెడు ఆశలతో వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని చెప్పాలి. ఎప్పటి నుంచో పదివేలకు పెంచుతారనే ఆశ వాళ్ళలో చిగురించుకుపోయింది. ఆ చిగురించుకుపోయిన ఆశలకు గాను కేంద్ర ప్రభుత్వం ఎటువంటి సానుకూల నిర్ణయం అయితే బడ్జెట్ సెషన్లో ఇవ్వలేదు. తాజా బడ్జెట్లో రెండు వేల ఇరవై ఆరులో ఈ అంశంపై క్లారిటీ ఇచ్చేసింది, పెంచాలా పెంచకూడదా అనేసి. సో అది ఏంటంటే అన్నదాతలకు ముఖ్యమైన అలర్ట్ అని చెప్పాలి. కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఆరు ప్రసంగంలో పిఎం కిసాన్ పథకం నిధులకు సంబంధించి ప్రభుత్వం స్పష్టత అయితే ఇచ్చేసింది. దీంతో రైతన్నలకు కూడా ఒక క్లారిటీ వచ్చేస్తుంది, పెంచుతారా పెంచరా అనేది. రైతులు ఎంత ఆశగా ఎదురు చూసినా ఈ ఆర్థిక సహాయం పెంపుపై ఎటువంటి సానుకూల నిర్ణయం అయితే బడ్జెట్ ప్రసంగంలో మనకు కనిపించలేదు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న నిబంధనల ప్రకారమే ఏడాదికి వస్తున్నటువంటి ఆరు వేలు గత ఇంప్లిమెంటేషన్ అయినప్పటి నుంచి నాలుగు నెలలకు రెండు వేలు ఏ విధంగా అయితే వస్తున్నాయో సంవత్సరానికి మూడు విడతలుగా అదే విధంగానే కొనసాగుతుంది. ఈ నిర్ణయం వల్ల దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది సాగుదారులు పాత పద్ధతిలోనే నగదు అందనుంది. వాళ్ళు ఎటువంటి న్యూ ఇంప్లిమెంటేషన్ అయితే చేయలేదు. న్యూస్లో వస్తున్నటువంటి మూడు వేలు ఇస్తారంటూ, తొమ్మిది వేలు అంటూ, పన్నెండు వేలకు పెంచాలంటూ, పదివేలు అంటూ వస్తున్నటువంటి పుకార్లకు చెక్ పెడుతూ ఈరోజు ఫిబ్రవరి ఫస్ట్న బడ్జెట్ ప్రసంగాలలో కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చే అయితే ఇచ్చేసింది. యథావిధంగానే సంవత్సరానికి ఆరు వేలు చొప్పున నాలుగు వేలకు నాలుగు నెలలకు రెండు వేలు ఏ విధంగా ఇస్తుందో అదే విధంగానే కొనసాగనుంది. పిఎం కిసాన్ పథకం కింద అర్హులైన ప్రతి రైతు కుటుంబానికి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేలు అందుతాయిగా, అంతే, ఎక్కువ ఏం లేదు. ఏడాదికి మూడు విడతల్లో మొత్తం ఆరు వేలు నేరుగా లబ్ధిదారుల అకౌంట్లో బ్యాంకు ఖాతాలో జమ కానున్నాయి. భూమి కలిగి ఉన్న చిన్న సన్నకారు రైతులకు పెట్టుబడి సహాయం అందించడం ఈ ప్రధాన ఉద్దేశం ఈ పిఎం కిసాన్ సం. డిసెంబర్ నెలలో జరిగిన బడ్జెట్ ముందస్తు సమ చర్చల్లో కూడా ఈ మొత్తాన్ని పెంచాలని రైతు సంఘాలు కోరినప్పటికీ మార్పులు అయితే ఎటువంటివి చేయలేదు. బడ్జెట్ సెషన్లో కనిపించలేదు. సానుకూల విషయాలు కూడా అందుబాటులోకి అయితే రాలేదు.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రభుత్వం ఇప్పటి వరకు ఇరవై ఒకటి విడతలుగా నగదును అయితే జమ చేయడం జరిగింది. రైతులు తమ స్టేటస్ను తెలుసుకోవడానికి ప్రభుత్వ అధికారిక పోర్టల్లకు కూడా సహాయం కల్పించింది. ఈకేవైసీ, ఆధార్ నంబర్, బ్యాంకు ఖాతా సంబంధించిన చేయడం ద్వారా కూడా డబ్బులు జమ అయ్యేలా కూడా సులభతరం చేసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. దీనివల్ల మధ్యవర్తుల ప్రమేయం లేకుండానే, ఎవరూ కూడా డబ్బులు తినకుండానే, మిడిల్లో ట్యాక్సులు పే చేయకుండానే, ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండానే డీబీటీ పద్ధతి ద్వారా రైతు అకౌంట్లకి నేరుగా అందేలా కేంద్ర ప్రభుత్వం అయితే దీన్ని ప్రవేశపెట్టింది. పథకంలో కొనసాగింపులో ప్రతి రైతు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయడం తప్పనిసరి. ఓటీపీ ఆధారిత పద్ధతిలో బయోమెట్రిక్ లేదా ఫేస్ అథెంటికేషన్ ద్వారా ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు, ఎవరి సహాయం లేకుండానే. గడువులోపు ఈకేవైసీ అప్డేట్ చేయని సమక్షంలో తదుపరి విడత కూడా ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీలో ఎవరైనా ఇప్పటి వరకు డబ్బులు ఆగిపోయి ఉంటే వాళ్ళకి ఇదే ప్రాబ్లమ్స్ ఉంటాయి. తప్పకుండా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. రైతులు తమ సమీపంలో సిఎస్ కేంద్రాల ద్వారా లేదా మీ సేవ సెంటర్లు ద్వారా మొబైల్ ద్వారా ఈ సదుపాయాన్ని పొంది క్లారిటీ అయితే తీసుకొని మీరైతే డబ్బులు పొందాలని మనవి. కొన్నిసార్లు దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువనే ఉంటాయి. బ్యాంకు ఖాతా నంబర్ తప్పుగా ఉండటం వల్ల, హెచ్డిఎఫ్సి కోడ్ తప్పుగా ఉండడం వల్ల, ఇటు ఇలాంటి కొన్ని కొన్ని రీజన్స్ వల్ల రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు మళ్ళీ తిరిగి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎటువంటి మిస్టేక్స్ లేకుండా మళ్ళీ బ్యాంకు ఖాతాతో పేరు ఒక విధంగా ఉండేలా చూసుకొని దరఖాస్తు ఏదైనా పొరపాట్లు ఉంటే వెంటనే స్థానిక రెవెన్యూ అధికారులను సంప్రదించి చెక్ చేసుకోవాలి. లేదంటే మనీ మళ్ళీ విడతలు ఎన్ని ఉంటే అట్లా ఆగిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి సరి చేసుకోండి. ఈ పథకం పొందేందుకు కొన్ని ప్రత్యేక అర్హతలు అయితే నిబంధనలు అయితే ఉన్నాయి. ఆదాయపు పన్ను చెల్లించే రైతులు లేదా వారి జీవిత భాగస్వాములు సహాయం పొందటానికి వీలు లేదు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్ పెన్షన్ ఆఫీసర్లు జాబితాలో ఉండరు. డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ కూడా, వృత్తి నిపుణులకు కూడా పిఎం కిసాన్ నిధులు అయితే ఉండవు. కేవలం సాగు భూమి మీద ఆధారపడిపైన ఉన్నటువంటి రైతన్నలకు మాత్రమే ఇది కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఎవరైనా తప్పుడు సమాచారం ఇచ్చి నిధులు పొందేందుకు ఈ సాధన చూసినట్టయితే కఠిన చర్యలు కూడా తీసుకునే ప్రయత్నం అయితే చేస్తారు అధికారులు. ఇది ఫ్రెండ్స్, మీ పోర్టల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెక్ చేసుకోండి. క్లారిటీ ఇచ్చేసింది కదా, ఇక పైసలు అయితే పెరగవు. ఇదే ఇదే విధంగా అమలులో ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ సెషన్లో. దానిపై క్లారిటీ ఇచ్చేసింది కేంద్ర ప్రభుత్వం. Thank you.